మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
నవంబర్ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రధాని అవడానికి బాగా వెనకాల వ్యూహం నడుస్తుంది అన్నట్టుగా నేషనల్ మీడియాలో ఒక వార్తలు అయితే ప్రచారం జరుగుతుంది. అంటే 16 మంది ఎంపీలు ఉన్న టీడీపీ నిజంగా సాధ్యమేనా అసలు? దీన్ని మోడీ వాళ్ళు ఎలా చూస్తారు? అసలు ఏం జరుగుతుంది?
ఒక విచిత్రమైన వార్త అయితే హిందీ మీడియాలో నేషనల్ లెవెల్లో వైరల్ అవుతుంది గత కొన్ని రోజుల నుంచి. అదేంటంటే చంద్రబాబు ఈ నవంబర్ తర్వాత ప్రధానమంత్రి కావాలని స్కెచ్ చేస్తున్నాడు, అది సాధ్యమే అని వీళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు.
ఓకే.
సో ఎందుకు సాధ్యము? నిజంగానే చంద్రబాబు ప్రధానమంత్రి కావాలనుకుంటున్నాడా? ఆయన చివరి కోరిక ప్రధానమంత్రి అనేది కూడా వాళ్ళు రాస్తున్నారు. సో ఇది ఎలా సాధ్యము? నవంబర్ తర్వాత ఎందుకు ఈయన డెడ్ లైన్ పెట్టుకొని చేస్తున్నాడు? సో దీన్ని మరి మోడీకి ఆల్రెడీ మీడియాలో వచ్చిందంటే మోడీకి కూడా తెలిసి ఉంటుంది కదా, మరి మోడీ ఏం చేయబోతున్నాడు, ఇది చంద్రబాబు వ్యూహం ఏంటి అనేది మనం చూడాలి.
తెలుసు. అవును. రియాక్షన్.
సో మామూలుగా అయితే చంద్రబాబుకి 1996లోనే ఆఫర్ వచ్చింది, ప్రధానమంత్రి ఆఫర్.
అవును.
కానీ ఈయన అప్పుడు రిజెక్ట్ చేశాడు.
కన్వీనర్.
ఎందుకంటే ఇక్కడ యాక్టివ్గా ఉన్నాము, సీఎంగా ఇక్కడ ఉన్నప్పుడు మనం పోయి ప్రధానమంత్రి అయితే అక్కడ ఎన్ని రోజులు ఈ కోయిలేషన్ ఉంటుందో తెలియదు,
అవును. కన్వీనర్గా ఉన్న టైంలో అనుకుంటా.
కన్వీనర్గా ఉన్న టైంలో ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, మళ్ళీ మనం అక్కడ ప్రధానమంత్రి అయినాక ఇక్కడ వచ్చి ముఖ్యమంత్రిగా ఉండడం కష్టమని ఆయన వెళ్ళలేదు, రాష్ట్రానికే పరిమితం అవుతానని ఉండిపోయాడు.
అవును.
ఆయన వద్దన్న తర్వాతే దేవేగౌడ అప్పుడు 27 రోజులు ప్రధానమంత్రిగా ఉన్నాడు. అప్పుడు దేవేగౌడ పార్టీ అయిన జేడీఎస్కి 46 సీట్లు ఉన్నాయి. సో 46 ఎంపీలతో మొత్తం కోయిలేషన్తో దేవేగౌడ అయ్యాడు. ఈ లోపల కాంగ్రెస్ విత్డ్రా చేసుకోవడంతో ఆ ప్రభుత్వం కూలిపోయింది. సో 27 రోజుల ప్రధానమంత్రిగా దేవేగౌడ చరిత్రలో నిలిచాడు, 11వ ప్రధానమంత్రిగా ఆయన ఉన్నాడు. సో ఇప్పుడు చంద్రబాబు అప్పుడు అంటే ఆయనకు అవసరం ఇబ్బంది కాబట్టి వెళ్ళలేదు. ఇప్పుడు ఆయనకి ఏం లేదు, ఇప్పుడు లోకేష్ రెడీగా ఉన్నాడు.
అవును.
లోకేష్ ఆల్రెడీ యాక్టింగ్ సీఎంగా, డిఫాక్టో సీఎంగా లోకేష్ పనిచేసుకుంటూ వెళ్తున్నాడు. లోకేష్కి అడ్మినిస్ట్రేషన్ మీద కానీ పొలిటికల్గా కానీ పట్టొచ్చింది. కేంద్రంలో కూడా లోకేష్ అన్ని పనులు చేయగలుగుతున్నాడు. చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో 1 మంత్ కూర్చొని లోకేష్ అన్ని పనులు చేసుకొని ఇటు న్యాయ వ్యవస్థ కావచ్చు, అటు నేషనల్ లెవెల్లో పొలిటికల్ పార్టీతో డీల్ చేయడం కావచ్చు, అన్నీ జాగ్రత్తగా డీల్ చేశాడు.
అవును.
అట్లాగే ప్రజల్లో కూడా ఒక నాయకుడిగా ఎదిగాడు. యువగళం తర్వాత లోకేష్ ఇమేజ్ మారింది.
అవును.
సో ఇటు ప్రజల్లో, గవర్నెన్స్లో, పొలిటికల్గాను, నేషనల్ లెవెల్గాను లోకేష్ డీల్ చేయగలిగిన క్యాపబిలిటీస్ లోకేష్కి వచ్చాయి, అనుభవం వచ్చింది. పవన్ కళ్యాణ్ కూడా లోకేష్ సీఎం అయితే గొడవ చేసే పరిస్థితిలో లేడు. కాబట్టి అన్ని రకాలుగా ఉంది. కాబట్టి లోకేష్ని ఇక్కడ సీఎంగా చేసి తాను చివరి కోరిక, ఆయనకి ఇప్పుడు 75 అవుతున్నాయి, ఇంకొక ఆయన ఆరోగ్యం ఖచ్చితంగా ఇంకొక 10 ఏళ్ళు కూడా ఆయన ఆరోగ్యంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వెరీ డిసిప్లైన్, ఫుడ్ విషయంలో కానీ యోగా చేయడంలో కానీ హైలీ డిసిప్లైన్గా ఉంటున్నాడు కాబట్టి ఆయన ఇవాళ ఏముంది, మనకి ట్రంప్కి 80 ఏళ్ళు, 79. సో మరి 80 ఏళ్ళోడు ప్రధానమంత్రికి లేనిది 75 ఏళ్ళ ఈయన మోడీ అయినంతే కదా, మోడీకి కూడా 75. సో అలాంటప్పుడు చంద్రబాబు ప్రధానమంత్రి కావడానికి ఏజ్ కానీ హెల్త్ కానీ ఏమీ ఇబ్బంది కాదు. కాకపోతే ఏంటంటే ఆయన ఈ ప్లాన్ ఎలా సాధ్యం, ఎందుకు నవంబర్ అంటున్నారంటే నవంబర్లో ఎన్నికలు అయిపోతాయి బీహార్లో. బీహార్లో ఇప్పుడున్న పొజిషన్ ఏంటంటే బీహార్ కొన్ని సర్వేలేమో ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ ఓడిపోతుంది, నితీష్ ప్రభుత్వం అని చెప్తున్నారు క్లియర్గా. కొన్నేమో టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. మొన్న రాహుల్ గాంధీ 100 కిలోమీటర్ల ఓటు యాత్ర చేశాడు కదా, దాని తర్వాత మారిపోయింది పరిస్థితులు అని చెప్తున్నారు. నేషనల్ మీడియా అనాలిసిస్ చూస్తే రాహుల్ గాంధీ పాదయాత్రతో పెద్ద ఎత్తున జనం వచ్చారు. ముఖ్యంగా ముస్లిం అండ్ యాదవ ఈ గ్రూప్స్ అండ్ యూత్ విపరీతంగా వచ్చారు. సో అక్కడ మారుతూ ఉంది పరిస్థితి. బీహార్లో ఈసారి నితీష్ గవర్నమెంట్ ఓడిపోతే నితీష్ ఈ గవర్నమెంట్లో ఉండే పరిస్థితి లేదు. అప్పుడు కానీ చంద్రబాబు కూడా విత్డ్రా అయ్యాడు అనుకో, ఇద్దరు విత్డ్రా అయితే ఈ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా మిగతా అంతా చిన్న చిన్న పార్టీలు. ఇప్పుడు ఏంటంటే బీజేపీకి 293 అంటే ఎన్డీఏకి 293 స్ట్రెంగ్త్ ఉంది. మొత్తం కావాల్సిందంతా 272 కావాలి. బీజేపీకి మాత్రం చూసుకున్నప్పుడు 240 ఉన్నాయి, అంటే 32 కావాలి. 32లో 28 అంటే చంద్రబాబు ఒక 16, నితీష్ ఒక 12, మనోడు పవన్ కళ్యాణ్ కూడా కలిస్తే 30. 30 బయటకు వచ్చినప్పుడు ఇంకా 2తో ఆయన ఇద్దరితో చేయాలి. ఇంకెవరినో ఒక ఇద్దరిని ఆల్రెడీ చిరాగ్ పాస్వాన్ ఇతని పట్ల వ్యతిరేకతతో ఉన్నాడని చెప్తున్నారు. ఇంకేదన్నా చేయగలిగితే ఇంకొక నలుగురిని పక్కకు లాగగలిగితే అవుట్ అది. అప్పుడు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే చంద్రబాబు అనేది కీలకం. ఇక్కడ చంద్రబాబు కానీ విత్డ్రా చేసుకుంటేనే ఇది జరుగుతుంది, లేకపోతే జరగదు. చంద్రబాబు ఎప్పుడు విత్డ్రా చేసుకుంటాడు, అంత సాహసం ఎప్పుడు చేస్తాడంటే గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ ఫామ్ కాకుండా ఫెయిల్ అయితే చంద్రబాబుని మళ్ళీ మోడీ ఆడుకుంటాడు. ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఈయన థర్డ్ హైయెస్ట్ కేసులు ఉన్న ముఖ్యమంత్రి. ఫస్ట్ రేవంత్ రెడ్డి, సెకండ్ మన స్టాలిన్, మూడోది ఈయన. సో అలాంటి పరిస్థితుల్లో మోడీ ఈయన జైల్లో పెట్టేసి ఈ లోపల బిల్లు కూడా వస్తుంది, 30 రోజులు జైల్లో ఉంటే ముఖ్యమంత్రి పదవి కూడా అవుతుంది. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేసి కూడా డ్రామాలు ఆడచ్చు. అందుకని ఆ భయం ఉంది కాబట్టి గ్యారంటీగా ప్రభుత్వం కూల్చేసి మనం వస్తామంటే ఈయన ధైర్యం చేస్తాడు. రెండోది ఎప్పుడు చేస్తాడు, నేను ప్రధానమంత్రి అవుతా, కనీసం ఒక టర్మ్ అవుతాను, 2.5 ఏళ్ళు అని చెప్పి వాళ్ళు కూడా ముందు అసలు మోడీ పోతే భూతం పోతే చంద్రబాబు ఉన్నా మనకు పర్లేదులే అనుకోని వాళ్ళు ఏమన్నా ఒప్పుకుంటే చంద్రబాబు అవ్వచ్చు. ఎందుకంటే అప్పుడు కూడా మైనార్టీగా ఉన్న దేవేగౌడ అయ్యాడు.
బాగా. అవును.
కాబట్టి ఆ రకంగా అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు దాన్నే వీళ్ళు ప్రవేశపెడుతున్నారు. ఎందుకంటే బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ ఓడిపోతే అప్పుడు నితీష్ కుమార్ కూడా విత్డ్రా చేసుకుంటాడు, అప్పుడు చంద్రబాబు కూడా విత్డ్రా చేసుకొని ఇండియా బ్లాక్ గవర్నమెంట్ ఫామ్ చేసి చంద్రబాబు సీనియర్ కాబట్టి అతను మిగతా వాళ్ళని కూడా ఒప్పించగలడు, పోటీ లేకుండా చూసుకోగలడు. రాహుల్ గాంధీకి కూడా తాను ప్రధానమంత్రి అవడం కంటే కూడా మోడీని దించేయాలనేది ప్రధాన అజెండా కాబట్టి ఆయన కూడా ఒప్పుకుంటే ఈయన చంద్రబాబు ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆయన చివరి కోరిక కూడా అదే, అంటే ఒక నేషనల్ లెవెల్లో పోస్టు. ఒకవేళ వరస్ట్లో చంద్రబాబు ప్రధానమంత్రి కాకపోతే రాష్ట్రపతిగా చంద్రబాబు వీళ్ళు పెడతారు, రాష్ట్రపతిగా ఆయన రిటైర్డ్ అవ్వచ్చు, ఆయన శేష జీవితం రాష్ట్రపతి అంటే ప్రధానమంత్రి కాకపోతే వరస్ట్ కేసులో రాష్ట్రపతి కన్నా అవ్వచ్చు అనేది.
రాష్ట్రపతి.
అప్పుడు ఏంటంటే గవర్నమెంట్ తన కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మోడీ ప్రభుత్వంలో ఈయన కీలకంగా ఉన్నా తన కంట్రోల్లో లేదు, మోడీ కంట్రోల్లోనే ఉంది.
లేదు. అవును.
మోడీనే బెదిరిస్తున్నాడు చంద్రబాబు తప్ప చంద్రబాబు బెదిరించే పరిస్థితిలో లేదు. రెండో, చంద్రబాబుకి ఏంటి, జగన్ని జైలుకి పంపించాలి, అది మోడీ చేయట్లేదు.
చేయట్లేదు.
రేపు ఆ కండిషన్తో రాహుల్ గాంధీ జగన్ని జైలుకి పంపించే అవకాశం ఉంది.
ఓకే అండి.
ఎందుకంటే రాహుల్ గాంధీకి జగన్కి ఎట్లాగూ పచ్చగడ్డేస్తే భగ్గుమని మండుతూనే ఉంది కాబట్టి జరగచ్చు. సో ఈ అన్ని సమీకరణాలు పెట్టుకొని చంద్రబాబు, అందుకనే చంద్రబాబు రేవంత్ రెడ్డి పదే పదే కలుస్తున్నారని, రేవంత్ రెడ్డి ద్వారా టచ్లోనే ఉన్నాడు చంద్రబాబు అని మీడియా, నేషనల్ మీడియా, ఇది జగన్ చెప్తే ఎవరు ఇతనేంది ఇలా చెప్తున్నాడు అనుకుని తిట్టారు జగన్ని.
అవును.
కానీ నేషనల్ మీడియా ఇదే కథనాన్ని అక్కడ చెప్తుంది. వాళ్ళు చెప్పడమే కాకుండా విత్ ప్రూఫ్స్ చూపిస్తున్నారు, మొత్తం ఎలా ఎలా జరుగుతుంది ఏంటి అనేది మొత్తం చూపిస్తున్నారు.
బా.
సో ఈ క్రమంలో ఏమవుతుందంటే చంద్రబాబు ప్రధానమంత్రిగా ఇండియా బ్లాక్ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పుడు? నవంబర్లో తర్వాత. ఎందుకంటే బీహార్ ఎన్నికలు ఇప్పుడు కీలకం. అందుకనే రాహుల్ గాంధీ కూడా అక్కడికి నేషనల్ లీడర్స్ని అంతా తీసుకెళ్తున్నాడు, కోయిలేషన్లో ఉండే నేషనల్ లీడర్స్ని. అంటే ఇటు తేజస్వి యాదవ్ వెళ్తున్నాడు, మా ఆయన ఎవరు అఖిలేష్ యాదవ్ వెళ్ళాడు, రేవంత్ రెడ్డిని పట్టుకుపోయారు, స్టాలిన్ వెళ్ళాడు. వీళ్ళందరిని ఎందుకు తీసుకెళ్తున్నారు? రెండు కారణాలు. ఒకటి, మా కోయిలేషను స్ట్రాంగ్గా ఉంది, మేము యునైటెడ్గా ఉన్నాము అనేది చూపించుకోవడానికి. రెండు, బీహార్లో ఉండే అనేక మంది సౌత్ ఇండియాలోకి వలసలు వస్తున్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మన తెలంగాణ అండ్ తమిళనాడు. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి తీసుకుని వెళ్ళడం వల్ల ఈ బీహారీ ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళని కూడా అక్కడ తీసుకెళ్ళడం అనేది రాహుల్ గాంధీ చాలా బాగా చేస్తున్నాడని. రాహుల్ గాంధీ యాత్ర అంటే ఓట్ చోర్ అనేది ఎప్పుడైతే బయట పెట్టాడో రాహుల్ గాంధీ, అప్పటి నుంచి రాహుల్ గాంధీకి నేషనల్ లెవెల్లో ఇమేజ్ అనేది పెరిగిపోయింది.
పెరిగింది.
బీహార్లో కూడా ఇప్పుడు 65 లక్షల మంది ఓటర్లను తీసేస్తున్నారు ఎస్ఐఆర్ పేరుతో అనేది స్పెషల్ ఇంటెన్సిఫైడ్ రివిజన్ అనేది జరుగుతుంది. సో దీనివల్ల 65 లక్షల మంది ఓట్లు పోతున్నాయి అన్న దాన్నే కదా రాహుల్ గాంధీ టార్గెట్ చేసుకొని యాత్ర చేశాడు. సో యాత్ర సక్సెస్ అయింది. సో అన్ని రకాలుగా తీసుకున్నప్పుడు అక్కడ మోడీ ప్రభుత్వం పడిపోతుంది. పడిపోయినప్పుడు సెంట్రల్లో కూడా మోడీ ప్రభుత్వం పడిపోతే చంద్రబాబు వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. రాజకీయాల్లో ఏమన్నా జరగచ్చు, ఎందుకంటే చంద్రబాబు విధిలేని పరిస్థితుల్లోనే మోడీతో పొత్తుకెళ్ళాడు తప్ప ఏ విధమైన లేదు. రేపు పొద్దున చంద్రబాబు కూడా ప్రజలకు ఏం చెప్తాడు? రాహుల్ గాంధీ ప్రత్యేక హోదా ఇస్తానని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. సో నేను అందుకనే మోడీ ఇవ్వట్లేదు, మనకు ఫండ్స్ ఇవ్వట్లేదు, రాష్ట్రానికి ఏ రకమైన మేలు జరగట్లేదు, జరుగుతుందనుకుని మేము పొత్తుకెళ్ళాము, జరగట్లేదు, అమరావతి.